Hi friends, మీ అందరికీ తెలిసినట్టు every two or three months China మన భారతదేశంలో ఉన్నటువంటి అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన ఏరియాస్ని రీనేమ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఏరియాస్ని రీనేమ్ చేయడం అనేటువంటి విషయంలో స్లామ్ చేసింది, అంటే క్రిటిసైజ్ చేసింది. ఈ న్యూస్ ఆర్టికల్లో మీరు చూసినట్లయితే why China keeps cooking up its own names for places in Arunachal Pradesh. అసలు దీని వెనుకున్నటువంటి కారణం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే ఈ మొత్తం ఆపరేషన్ సింధూర్లో చైనా యొక్క H Q nine air defence system ఫెయిల్యూర్ని complete world ముందు మనం పెట్టడం జరిగింది. అండ్ ఆపరేషన్ సింధూర్ యొక్క సక్సెస్ అండ్ టెక్నాలజికల్ సుపీరియారిటీని భారతదేశం ఆపరేషన్ సింధూర్ యొక్క డాసియర్, దాని title the rise of Atmanirbhar innovation in national security అని టైటిల్ చేస్తూ దాంట్లో ఈ డీటెయిల్స్ అన్నింటినీ ప్రవేశపెట్టింది. చైనా ఈ స్టెప్ తీసుకోవడం వెనక ముఖ్య ఉద్దేశం మనం చూసినట్లయితే ఇండియా ఈజీగా పాకిస్తాన్లో ఉన్నటువంటి Chinese H Q nine radar systems supplied by China దీన్ని మనం జామ్ చేసి బైపాస్ చేయగలిగాం కాబట్టి ఇది చైనాకి చెప్పాలంటే ఒక రకంగా స్ట్రాటజిక్ డిఫీట్. ఇండియా అన్ని డెసిగ్నేటెడ్ సైట్స్ని జస్ట్ ట్వంటీ త్రీ మినిట్స్లో without any loss on Indian sides execute చేయగలిగింది. ఈ మొత్తము హెచ్క్యూ నైన్ యొక్క వీక్నెసెస్ని కంప్లీట్గా హైలైట్ చేశాయి. ఈ న్యూస్ ఆర్టికల్లో మీరు చూసినట్లయితే ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ యొక్క air defence Chinese made H Q nine systems వల్లనే ఫెయిల్ అయింది అన్నట్లుగా ఇక్కడ మనకు కనబడుతోంది. ఇండియా సక్సెస్ఫుల్గా ప్రిసిషన్ స్ట్రైక్స్ చేసి పిఓకేలో ఉన్నటువంటి టెర్రర్ బేసెస్ని టార్గెట్ చేసింది. ఈ డాసియర్లో ఉన్నటువంటి విషయాలు కనుక మనం చూసినట్లయితే మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి indigenous defences in action. Shaurya missiles కానివ్వండి లేదా ఆకాష్ లాంచర్స్ కానివ్వండి, ఇవన్నీ ఎనిమీ డ్రోన్స్ని అండ్ మిసైల్స్ని ప్రిసిషన్తో షూట్ డౌన్ చేయగలిగాయి. అండ్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో కూడా మేజర్ అప్గ్రేడ్స్ జరిగాయి. ఎస్యు థర్టీ అనే jammer pods and radar warning receivers వాడడం వల్ల హెచ్క్యూ నైన్ అనే లో క్వాలిటీ సిస్టమ్స్ని మనం యాక్టివ్గా ట్యాకిల్ చేయగలిగాం. ఈ విషయం పైన గ్లోబల్ రియాక్షన్స్ కనుక మనం చూసినట్లయితే న్యూయార్క్ టైమ్స్లో హై రెజల్యూషన్ శాటిలైట్ ఇమేజరీ ద్వారా పాకిస్తాన్లో ఎక్స్టెన్సివ్ డ్యామేజ్ జరిగిందని వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. సిఎన్ఎన్కి సంబంధించిన ఎడిటోరియల్స్ మనం చూసినట్లయితే భారత్ యొక్క missile Pakistani nuclear command centre దగ్గర ల్యాండ్ అయిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతే ఫ్రెండ్స్, ఇంకేముంది, వాషింగ్టన్లో ఇదొక డిప్లొమాటిక్ అలారం ట్రిగర్ చేయడానికి మోర్ దెన్ ఇనఫ్ ఎవిడెన్స్ అన్నమాట. కానీ భారత్ పాకిస్తాన్ యొక్క న్యూక్లియర్ సైట్స్ మీద అటాక్ చేసింది అనే విషయం పైన ఎటువంటి కన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వట్లేదు అని మనం కనుక ఆలోచించినట్లయితే ఇండియా అండ్ పాకిస్తాన్ మధ్య ఒక thirty three year bilateral agreement ఉంది. ఆ అగ్రిమెంట్ ఏంటి అంటే రెండు కంట్రీస్ వాటి యొక్క న్యూక్లియర్ సైట్స్కి సంబంధించిన లొకేషన్స్ని షేర్ చేసి వాటి మీద ఎట్టి పరిస్థితుల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకోము అని చెప్పేసి ఈ అగ్రిమెంట్లో అదొక పార్ట్. అందుకనే అన్అఫీషియల్ అనాలిసిస్ పాకిస్తాన్ యొక్క కీ న్యూక్లియర్ స్టోరేజ్ సైట్స్ని టార్గెట్ చేశాయి అని చెప్పి చెప్పినా ఇండియా ఆ విషయం పైన ఎట్టి పరిస్థితుల్లో కన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. అవి అన్ని క్లెయిమ్స్ని డినై చేసింది. ఈ మొత్తం అప్డేట్స్ వెనక ఉన్నటువంటి స్ట్రాటజిక్ ఇంప్లికేషన్స్ ఏంటి అని మనం చూసినట్లయితే, first clear message to China. China కనుక ఫ్యూచర్లో ఇండియా మీద అగ్రెషన్ చూపాలి అని అనుకుంటే అది ఖచ్చితంగా ఇండియా యొక్క ప్రూవెన్ జామింగ్ కేపబిలిటీస్ని అడ్డుకోవాల్సి వస్తుంది. అండ్ ఇన్ ఫ్యూచర్ జరగబోయే డిస్క్లోజర్స్ మనం చూసుకున్నట్లయితే even more technical and operational details బయటకు వస్తాయి. తద్వారా ఇండియా యొక్క ఎలక్ట్రానిక్ అండ్ మిసైల్ డిఫెన్స్ వార్ఫేర్లో దాని యొక్క కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ రీఎన్ఫోర్స్ అవుతుంది. మొత్తం మీద Operation Sindoor and failure of H Q nine air defence systems made in China India యొక్క సెల్ఫ్ రిలయన్స్ అండ్ టెక్నాలజికల్ సుపీరియారిటీని ప్రపంచం ముందు చూపెడుతుంది. అండ్ మోడర్న్ వార్ఫేర్లో ఇండియా ఏ రకంగా ఇన్నోవేషన్ తీసుకొస్తుంది అని కూడా యావత్ ప్రపంచానికి కనబడుతుంది. ఇది మొత్తం మీద ఈ విషయానికి సంబంధించినటువంటి అప్డేట్స్. Thanks for watching. మీ యొక్క థాట్స్ని కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Please like and subscribe. Jai Hind, Vande Mataram. Abhyas I A S Super thirty batch starting from June fifteenth. Take the skill test and join us in clearing your civils in your first attempt itself.